Thank you sir, thank you very much sir. So friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను. So I'm very happy today. ఈరోజు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది. ఎందుకంటే సో ఎన్నో రోజులు అంటే ఒక 6 సంవత్సరాల మా కల, అంటే లగ్జరీ లైఫ్ ఉండాలి, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి. సో నా దగ్గర లేదంటూ లేదు అనేది ఏమి ఉండొద్దు అనే ఆలోచనతో ఈ బిజినెస్ స్టార్ట్ చేశాము. సో దినదిన అభివృద్ధిగా ముందుకు నడిచాము. ఈరోజు మా కలల లగ్జరీ car సో బెంజ్ అనేది సొంతం చేసుకోవడం జరిగింది. సో ఈరోజు very happy for that. So అంటే నిజంగా మిత్రులారా, అంటే కలలు కనడమే కాదు, కలల కోసం మనం ప్రయత్నిస్తే పరితపిస్తే ఖచ్చితంగా మీ ముందు ఉండి తీరుతాయి అని చెప్పి నేను 100% నమ్మేవాడిని. సో అదే వైపు అడుగులు వేస్తూ ముందుకు వచ్చాను. సో అంటే ఒకనొక సందర్భంలో మేము కూడా ఈ బిజినెస్ని జస్ట్ 100 రూపీస్ 200 రూపీస్ నుంచే స్టార్ట్ చేశాము. కానీ ఈ రోజు ఇదే బిజినెస్ ఆపర్చునిటీ నుంచి 10 lakhs plus income తీసుకుంటా ఉన్నాము. సో 2.5 కోట్ల రూపాయలతో సార్ చెప్పినట్టుగా ఇల్లు పర్చేస్ చేశాము. సో దాంతో పాటుగా బెంజ్ కూడా తీసుకున్నాము. సో ఇంకా మా డ్రీమ్, మా పైన ఇంకా బాధ్యత ఉన్నది. నా ఆర్గనైజేషన్ లో ఇంకా కొన్ని బెంజులు రావాలి, దానికోసం ఇంకా తప్పించడానికి రెడీ ఉన్నాము. సో ఈరోజు ఇక్కడ వచ్చి నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను sir. Thank you very much. So thank you all of you. So ఈ ప్రోగ్రామ్ ని మనం ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోలేకపోయాము. సో దానికోసం 25వ తారీఖు రోజు ఈషా కన్వెన్షన్ హాల్లో మీ ముందు రాబోతుంది సో మన car. సో దీన్ని చూసి మీరు డ్రీమ్ చేసి మన డ్రీమ్ car వచ్చేంత వరకు మీరు ఫైట్ చేయడానికి ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికి పిలుపునిస్తూ thank you very much. Thank you all of you. Thank you.
Good morning leaders అందరికీ కూడా. First of all, all uplines అందరికీ కూడా thank you so much అండి. ఎందుకనంటే మేము ఈ బెంజ్ car తీసుకోవడంలో మీరు మాతో పాటు పాల్గొంటూ మమ్మల్ని ఇంకా ఆనందింపజేస్తూ ఇది మన car లాగా మనందరినీ కూడా మమ్మల్ని ఇంత హ్యాపీగా ఉంచుతున్నందుకు very much thank you sir అందరికీ కూడా. సో లీడర్స్, మిమ్మల్ని అందరినీ మేము చాలా మిస్ అవుతున్నాము. సో దానికోసమే ఈషా కన్వెన్షన్లో మీటింగ్. సో ఈ బెంజ్ car అనేది 6 సంవత్సరాల కల మాది. సో చాలా చాలా హ్యాపీగా ఉంది లీడర్స్. ఇక్కడ ఈ బిజినెస్లో చాలా మందికి ఇంకా కూడా డౌట్స్ ఉన్నాయి. ఇదంతా నిజమేనండి. ఇప్పటికైనా కూడా మేల్కొనండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి vestige లో మీకు ఖచ్చితంగా ఒక చోటు అనేది ఉంది. దానికోసం మీరు ఫైట్ చేయండి, బిజినెస్ని ఇంకా గట్టిగా చేయండి. Thank you so much. Wish you wealth అండి.